నమోస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః.
అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివతేభ్యః సర్పేభ్యో నమః.
ఓం శం శరవణోద్భవాయ సాం సీం సోం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్.
మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్.
ఇక్కడ జంట సర్పాలతో సుబ్రహ్మణ్య స్వామిగా ఇక్కడ సర్పాలను ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ సుబ్రహ్మణ్య ప్రతిష్టాపన చేయడం వల్ల కాలసర్పదోషాలు ఏమైనా ఉంటే తొలగి సత్సంతానము, సౌభాగ్యము, వివాహం కాని వారికి వివాహము జరుగుతూ ఉంటుంది. ఈ సర్పాలని ఇక్కడ ప్రతిష్ఠించిన వాళ్ళందరూ కూడా ఆ మహద్భాగ్యాన్ని, అదృష్టాన్ని కూడా పొందారు. వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరాయి. అలాగే ఈ దేవాలయ యొక్క పరిరక్షణ కొరకు ఇక్కడ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి నడిపిస్తున్నాం. ఈ ట్రస్ట్కి మీ యొక్క ఆసక్తి కొలది పాల్గొంటే కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొనవచ్చు, లేదా ఈ ట్రస్ట్ అభివృద్ధి కొరకు మీకు ఏమి ఇవ్వాలనిపిస్తే అది విరాళంగా ఈ చందా సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రానికి ఇవన్నీ కూడా చందా చెల్లించి వారి ద్వారా రసీదులు కూడా మీరు పొందవచ్చు.
శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం తరపున ఇవన్నీ నడిపిస్తున్నాం.
ఇంకా విశేషంగా ఇచ్చేటటువంటి దాతలకి వీటికి ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్లో రాయితీ కూడా ఉంది.
రాయితీ కూడా ఉన్నది.
ఆ రాయితీ కూడా మీరు పొందవచ్చు. చక్కగా మీ ఈ మహద్భాగ్యాన్ని సద్వినియోగం చేసుకుని మీరు మీ కుటుంబము ఆచంద్ర తారార్కం ఎంతో యశస్సుతో కీర్తితో స్వామి యొక్క అనుగ్రహం పొందాలని మనసారా ప్రార్థిస్తున్నాం. ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిని కూడా దర్శించుకుని తరించండి. శుభం మంగళాని సంతు. జయం.